మాతృశ్రీ జీవిత మహోదధిలో తరంగాలు. సర్వజ్ఞ. ఆనాడు నరక చతుర్దశి. తెల్లవారుజామున చిదంబరరావు గారింట్లో అందరూ తలంట్లు పోసుకుని మధురపేణి తిన్నారు. అమ్మ మాత్రం తలంటి పోసుకోలేదు, ఏమీ తినను లేదు. అందువల్ల చిదంబరరావు గారు, ఏమమ్మా పండగ పూట తలంటి పోసుకోలేదేమి? అదే ఆలోచిస్తూ ఉన్నాను. సరే మీరు చెప్పండి, అసలు పండగంటే ఏమిటి? ఈ పండగ ఉద్దేశం ఏమిటి? ఇవి చెప్పి తలంటిపోయండి. పండగ అంటే వేడుక. అందరూ ఉత్సాహంగా తలంట్లు పోసుకుని తల మురికి శరీరం మురికి వదిలించుకుని నూతన వస్త్రాలు ధరించి తమకు ఉన్నంతలో పిండి వంటలు చేసుకుని తృప్తిగా భోజనం చేసి ఆనందంతో కాలం గడుపుతారు. అందరూ సమానంగా గడిపేదే పండుగ. అయితే అందరికీ సమానమైన ఆనందం లేనిది పండుగ కాదుగా? కాదు. మరి నాకు ఆనందం లేదు, ఇది పండుగ కాదా? చిదంబరరావు గారు ఉక్కిరి బిక్కిరై గుటకలు మృంగుతూ, పండగ అనే మాటకు అర్థం చెప్పాను, కానీ ప్రతివారు ఆనందంగా ఉంటారని కాదు, ఆనందం లేనివారు కూడా ఉంటారు. పండుగకు అర్థం చెప్పారు సరే, ఈ పండగ యొక్క ఉద్దేశం కూడా చెప్పండి అడిగిందమ్మ. ఇది దుర్మార్గుడైన రాక్షసుని వధించిన రోజు. ఎవరు వధించారు? కృష్ణ పరమాత్మ. కృష్ణుడు పరమాత్మేనా? ఆ, పరమాత్మ నామరూపాలు లేనిది అనుకుంటున్నారుగా? మేమనుకుంటున్నాంలే, నీవు చెప్పు అన్నారు చిదంబరరావు గారు. పరమాత్మ అనేది నామమేగా, అంతటా నిండి ఉన్నదానికి రూపమున్నదిగా. అంటే ఒక రూపమై లేదు, అన్ని రూపాలై ఉన్నది. ప్రత్యేక రూపం లేదు కనుక రూపరహితుడు. అది సరే, నిజంగా కృష్ణుడేనా చంపింది? అడిగిందమ్మ. అని పురాణాలు చెబుతున్నాయి, నీతో ప్రతిదీ తంటాయే. కృష్ణుడు భగవంతుడే కదా, భగవంతునికి కూడా దుర్మార్గులున్నారా? అన్నీ తనలో నుంచే వచ్చినాయి కదా. ఏమిటో పురాణాలు దుష్టశిక్షణ శిష్టరక్షణ అని రెంటినీ చెబుతూనే ఉన్నాయి అన్నారు చిదంబరరావు గారు. రాముడు కూడా అట్లాగే చెప్పాడా? లేకేమమ్మా, ఆయనకు దుష్టశిక్షణ శిష్టరక్షణ రెండూ ఉన్నాయి. భగవంతుడిగా పూజింపబడే వారిలో ఇంతకు ఎవరైనా ఆ ద్వంద్వం లేనివారున్నారా? అడిగిందమ్మ. ఇప్పటికి రాలేదు, ఇక వస్తారేమో తెలియదు. అంతలో ఒక పిచ్చి కుక్కటొచ్చింది. దానిని చంపేందుకు కొందరు తరుముకుతూ వచ్చారు. ఆ కుక్క వారిని తప్పించుకుని చిదంబరరావు గారి దొడ్లోకి వచ్చి దాక్కున్నది.
ఇటేమైనా పిచ్చి కుక్క వచ్చిందా పంతులు గారు? రొప్పుతూ వచ్చి అడిగాడు ఒక ఆయన. కుక్క అయితే వచ్చింది కానీ పిచ్చి కుక్క అని తెలీదు. అయినా మీరు చూచుకోనండి, ఏ మూలనైనా ఉన్నదేమో. వాళ్ళు దొడ్డెంతా వెతికారు. ఎక్కడా కుక్క కనిపించలేదు. కుక్క అరటి చెట్లలో నక్కి కూర్చున్నది. వాళ్ళు వెళ్ళిపోయారు. తాతగారు, వీళ్ళెందుకు కుక్క వెంట పరిగెత్తుకొచ్చారు? అది పిచ్చి కుక్కమ్మ. అది ఎవరిని కరిస్తే వారికి పిచ్చెక్కుతుంది. అందుకని చంపటానికి వచ్చారు. ఒకటి పోయినా పది ప్రాణాలు రక్షింపబడతాయి. అయితే వీళ్ళు కూడా కృష్ణ పరమాత్మ వంటి వాళ్లేనా? ఒకటితో పది మంది బాధపడకుండా ఉండటమేగా ఆయన చేసింది. కుక్క నరకాసురుని వంటిది అన్నదమ్మ. కృష్ణుడు నరకాసురుని చంపితే ప్రజలకు భద్రత కలిగింది, వాడికి జన్మరాహిత్యమైంది. వీళ్ళు కుక్కను చంపితే ప్రజలకు మాత్రమే ఉపయోగపడుతుంది అన్నారు తాతగారు. అసలు దానికి నిజంగా పిచ్చేనా? దానిని కొడుతున్నారని తెలిసి దాక్కొనడానికి వచ్చిందిగా. ఇతరులను బాధించడం పిచ్చా? తన రక్షణ కూడా తెలుసుకోలేకపోవటం పిచ్చా? నిజమే, దాని రక్షణ కూడా దానికేం తెలుస్తుంది పిచ్చిదానికి? పది మందిని బాధించే దానిని పిచ్చంటున్నాం, ఒకరిని బాధించే దానిని కక్ష అంటున్నాం. పది మందిని బాధించినంత మాత్రాన పిచ్చనరు, వాడిని దుర్మార్గుడని అంటారు. ఒకళ్ళనైనా పరిమితి లేకుండా అకారణంగా బాధించిన దుర్మార్గుడనే అంటారు చెప్పారు తాతగారు. ఆ బాధించేవాడి మనస్సుకు అక్కడ ఏదో ఒక లోపం కానీ కష్టం కానీ కనపడకపోయినా బాధిస్తాడా? ఏది కనపడకపోయినా బాధిస్తాడా? అడిగిందమ్మ. వాడనుకున్నది కానప్పుడు కూడా కష్టం ఉండవచ్చు. మనకిష్టం లేని పని చేసినా దుర్మార్గుడు అనవచ్చుగా. మంచి చెడ్డలు రెండూ ఇష్టానిష్టాల మీద ఆధారపడి ఉంటాయి. పది మందికి ఇష్టమై ఒకడికి అనిష్టమైతే ఆపిందమ్మ. అసలు అది కాదమ్మా, సంఘంలో కొన్ని కట్టుబాట్లకు బద్ధుడై ఉన్నవాడు సభ్యత కలవాడు. సభ్యత అంటే సంఘం సభ్యత గుర్తించిన వాడికి సంఘంలో ఒక స్థానం ఉన్నది మనిషిగా. సభ్యత అంటే ఏంటో చెప్పకుండా దాటేస్తారేమిటి? సభ్యత అంటే మర్యాద. సభ్యత లేనివాడు మనిషి కాడా? సభ్యత అంటే చెప్పటం కుదరలేదు తాతగారు. సభ్యత అంటే తన వ్యక్తిత్వాన్ని తాను పోషించుకోవటం చెప్పారు తాతగారు. పోషించుకోవటం అంటే డబ్బు సంపాదించటమా, అన్నం తినటమా? చిదంబరరావు గారు పకపకా నవ్వి, ఆ అన్నీ. అయినా నీకెందుకు ఈ ప్రశ్నలు? అవునులే, నీకు కాకపోతే మరెవరికి? ముద్దుగా నీవు అడగటము నేను చెప్పటము తప్ప నీకు తెలియందేమున్నది? నాకు తెలియంది లేదంటూ మీకు తెలిసిందిగా. అయినా నా స్థితి అంతా మీకు తెలుసన్నమాట. మరి నేను రేపు ప్రొద్దున ఏం చేస్తానో చెప్పండి.
చిదంబరరావు గారి చిరునవ్వుతో, ఏ నేను చెప్పలేని వాడిని అనుకున్నావా? నిద్రలేస్తావు, ముఖం కడుక్కుంటావు, కాకపోతే దొడ్లో చెట్ల చుట్టూ తిరుగుతుంటావు, నాకు తెలియదనుకున్నావా? అమ్మ ఆ విషయాన్ని అంతలోనే ఆపి, తాతగారు కుక్క దగ్గరకు వెళ్ళి వద్దాను రండి అని పిలిచింది. ఈ మాటలతోనే సరిపెడుతున్నావు, త్వరగా తలంటుకుందువుగానిరా అని అమ్మ చెయ్యి పట్టుకున్న చిదంబరరావు గారితో అమ్మ చిరునవ్వు చిందిస్తూ అన్నది. కావలసినంత ఆముదం అంటుకునే వచ్చాను. ఏది, ఎప్పుడు అంటుకున్నావు అంటూ చిదంబరరావు గారు అమ్మ తల మీద చేయి పెట్టి చూచి, అంటుకోలేదే అన్నారు. నా ఆముదం అందరికీ అర్థం కాదు, చూస్తే కనపడేది కాదు, చేతికి తగిలేది కాదు. అది నాకే కాదనుకోనండి, అందరికీ ఉన్నది. ఆముదమంటే జిడ్డు గలది, నాలుగు ప్రక్కలా కమ్మేది. ఆ జిడ్డే సంస్కారం. ఈ సంస్కారాలకు ఆస్కారమైన తాను సంస్కారాన్నే పెట్టుకురావాలి. అందరి సంస్కారాలు తనయందే ఉంటాయి. ఏమోనమ్మా, ఈ స్వల్పమైన తలకాయకు ఏమర్థమవుతుంది? నేను చెప్పిన దానిలో స్వల్పం గొప్ప ఏమీ లేదు చెప్పిందమ్మ. అంతలో అన్నపూర్ణమ్మగారు అరచేతిలో ఆముదం వేసుకుని, ఇంతసేపు తలంటుకోకుండా ఎక్కడున్నావు అని ఆముదం తలకు పెడుతూ, ఈ స్నానమైతే నీవు ఎక్కడున్నా ఏమీ పర్వాలేదు, నీవు చేయవలసిన పనులు ఇక్కడ ఏమీ లేవు, తాత మనుమరాలు ప్రొద్దుగూకులు కూర్చునవచ్చు అన్నది. అమ్మ అన్నపూర్ణమ్మ గారితో ఏమీ మాట్లాడక చిదంబరరావు గారిని అడిగింది, స్నానానికి వెళ్ళమంటారా అని. చిదంబరరావు గారు అంగీకరించారు. అమ్మ ఒక అడుగు ముందుకేసి ఆగి, మళ్ళీ వచ్చిన తర్వాతనైనా నాకు ఈ సంశయం తీర్చాలి అన్నది. ఏమిటా సందేహం? కృష్ణుడు పరమాత్మ అయినప్పుడు వాడికి రెండూ ఉంటాయా, దుష్టత్వము శిష్టత్వము అని? ఆ రెండు ఎవరి చేత కల్పింపబడ్డాయి? ఎవరి చేత కల్పింపబడేది ఏమున్నది? దుష్టత్వం వాడి ప్రారబ్ధం చేత వస్తుంది చెప్పారు తాతగారు. వాడు వచ్చిన తర్వాత ప్రారబ్ధమా? ప్రారబ్ధం చేత వాడు వస్తాడా? ప్రారబ్ధంతోనే వస్తాడు. అప్పుడు మరి ప్రారబ్ధం ఎవరు? ఇది చాలా చిక్కు సమస్య తల్లి, నాకు తేలేది కాదు. పోని ఇది చెప్పండి, సృష్టి ఎవరి చేత ఏర్పడ్డది? చిదంబరరావు గారు కొన్ని క్షణాలు ఆలోచించి తల పంకించి అన్నారు, అంతా లీల అంటున్నారమ్మా. అంటే ఒకడుగా ఉండి ఒకడే ఆడుకుంటున్నాడనా? వాడెవరు? మేధావంతులైన చిదంబరరావు గారి ఆలోచన విధానమే స్తబ్దమవగా అప్పుడు వెంటనే అమ్మ అన్నది, కర్త కర్మ క్రియ మూడు ఒకటేగా. కర్మ క్రియ కర్తలోవే. కొన్ని క్షణాలు చిదంబరరావు గారు నిశ్శబ్దంగా అమ్మ ముఖం వంక చూస్తూ ఉండి, అమ్మా అనసూరి, ఇది చెప్పటానికి నా తాహతు చాలదు. కానీ శాస్త్రాలు మాత్రం పరమాత్మ చేత కల్పింపబడ్డదంటున్నారు. మళ్ళీ దానిలోనే కలిసిపోతుందంటున్నారు. నాకది అక్కర్లేదు తాతగారు. భగవంతుడంటే నామరూపాలు ఉన్నాయా? అతనికి సంకల్పాలున్నాయా లేవా? శాస్త్రాలు నామరూపరహితుడని సంకల్పరహితుడని అంటున్నాయి. అయితే నిన్న మీరు భారతం చదివేటప్పుడు అన్ని రూపాలు నావేనని కృష్ణుడు అన్నట్లు చదివారుగా. అన్ని రూపాలు ఆయనే కావటం చేత ఆయనకు వేరే రూపం లేదు కనుక రూపం లేనివాడనా? అందరి సంకల్పాలు ఆయన సంకల్పమే గనుక ఆయనకు వేరే సంకల్పం లేదనా? అన్ని నామాలు ఆయన నామాలే. ఆయన సంకల్పరహితుడు కాదు, సంకల్ప సహితుడు. ఆయనది సంకల్పరహితమైన సంకల్పం. అమ్మ గంభీరవదనయ్యై సుస్పష్టమైన స్వరంతో అపూర్వ నిర్వచనాలు పలుకుతుంటే ఆశ్చర్యచకితులైన చిదంబరరావు గారు రహితమైన సంకల్పమేమిటి అని అడిగారు. రెండు లేనిది, రెండూ తానైనది, రెండుగా తోచనప్పుడు రాగరహితుడవుతాడు. అందుకే మన వాళ్ళు అంటూ చిదంబరరావు గారు నిశ్చేష్టులైపోయారు. అసలు ముక్క తేలలేదు తాతగారు, ఏమంటారు అని అమ్మ తరచి అడిగింది. కొద్ది క్షణాల ఆయనలో ఏ కోశానా చలనము ఆలోచన లేవు. తర్వాత ఆయనే అన్నారు, ఎంతసేపు నిన్నే చూడబుద్ధి అవుతున్నది, మాట్లాడాలనిపించటం లేదు. నీ ప్రశ్నకు సమాధానం ఏమి చెప్పాలో తెలియటం లేదు. అయితే సరే, తలంటి పోసుకొని వస్తా అన్నది అమ్మ. ఇంకో పది నిమిషాలుండమ్మా చిదంబరరావు గారు వేడుకున్నారు. అంతలో అన్నపూర్ణమ్మ గారు అమ్మను పెద్దగా కేకవేసింది. అమ్మ వెంట చిదంబరరావు గారు కూడా వెళ్ళారు. అమ్మ దొడ్లోకి వెళ్ళగానే మరిడమ్మ గారు నూనె సీసా తీసుకుని కృష్ణుడి సుద్దులు పాడుతూ అమ్మకు తలంటి నీళ్లు పోసింది. వినటానికి ముద్దుగానే ఉన్నాయి గాని తాతమ్మ, చూస్తే విసుగొచ్చేదేమో కృష్ణుడు అల్లరి అన్నది నవ్వుతూ అమ్మ. వాడి అల్లరి చూచినా విసుగురాదమ్మా అన్నది మరిడమ్మగారు. ఎంత మొద్దు పిల్లవైనా నీవు ముద్దు రావటం లేదు, అట్లా ఆ కృష్ణుడు ముద్దు వచ్చేవాడేమో అన్నది అన్నపూర్ణమ్మగారు. తెలిసన్నా తెలియకన్నా మంచి మాటే అన్నది మన్నవ వెంకయ్య గారి కూతురు. మంచి మాట ఏమిట్లే, ఉన్నమాటే అన్నారు చిదంబరరావు గారు సన్నగా నవ్వుతూ. ఉన్నదల్లా అంటూ ఉంటుందా మా అత్తయ్య? అమ్మ ప్రశ్నించింది. ఉన్నది ఉన్నట్టు మాట్లాడినా మాట్లాడకపోయినా వినేవారిని బట్టి అర్థమవుతుంది. ఇంతమందిలో ఆవిడన్న మాటలని తెలియలేదుగా అంటూ చిదంబరరావు గారు దొడ్లో అరుగు మీద ఎదురుగా కూర్చున్నారు. మీకేమీ పని లేదా తాతగారు, కోర్టుకు వెళ్ళరు అని అమ్మ అడిగింది. ఎక్కువ పని లేదు గాని వెళ్ళి వస్తా. ఈరోజు కూడా కోర్టున్నదా? చిదంబరరావు గారు ఆలోచించి అన్నారు. పండగ ఎట్లా ఉన్నా ఇది మూడవ శనివారం, సెలవు రోజు, మరిచిపోయినా.
అన్నపూర్ణమ్మగారు చిదంబరరావు గారిని కూడా తలంటి పోసుకొనమని కోరింది. నాకు నా మనవరాలు పోస్తుందిలే అన్నారు చిదంబరరావు గారు. అంటుండగానే అన్నపూర్ణమ్మగారు నూనె తీసుకుని తలంటింది. అంతలో మరిడమ్మగారు వచ్చి, చిదంబరం, అమ్మాయి పొట్ట బొడ్డు చూచావా ఎట్లా ఉన్నాయో అన్నది. ఏమోనమ్మా, నాకేమీ అర్థం కాలేదు, పొట్ట అర్థం కాలేదు కానీ అని ఆపారు చిదంబరరావు గారు. ఆ ఏమీ లేదమ్మా, ఆమె గారి జన్మే ఎట్లా ఉన్నదో చూడు అన్నట్లుంది. ఎప్పటికప్పుడు దేనికదే క్రొత్త, అమ్మాయి విషయంలో అంతా నిత్యనూతనమే అని గంభీరంగా అంటూ అమ్మ కన్నుల్లో నురుగు పడుతుందేమో గుడ్డ అడ్డం పెట్టమని హెచ్చరించారు. చిదంబరరావు గారి నోటి వెంట పూర్తిగా మాటలు వెలువడలేదు. అమ్మ కళ్ళు తెరవడము, నురుగుధార కళ్ళలో పడడము జరిగింది. అయ్యో అని చిదంబరరావు గారు పెద్దగా కేకవేసి అమ్మ తలపై నీళ్లు పోయబోయారు. కన్నుల్లో బాగా నురుగుపడ్డా ఏదో ఆశ్చర్యకరమైన సంగతి జరిగితే చూస్తున్నట్లుగా అమ్మ కళ్ళు తెరిచి చూస్తూ ఉన్నది. చిదంబరరావు గారు అనసూరి అని పిలిచారు. అమ్మ పలకలేదు. ఎక్కడ ఆలోచిస్తున్నావు? ఏమిటా విశేషం? క్రమేణా అమ్మ దృష్టి ఏదో ప్రమాదం జరుగుతుంటే చూస్తున్నట్లు పరివర్తన చెందింది. కొద్ది నిమిషాల్లో ఒక ఆమె చిదంబరరావు గారింటికి పరిగెత్తుకు వచ్చింది శోకాలు పెడుతూ. సరిగ్గా అమ్మ కన్నుల్లో ప్రమాద సంఘటన ద్యోతితమైన సమయాన ఆమె కోడలు గాయపడింది. ఆ కోడలిని మంచం మీద ఆసుపత్రికి పంపి అత్తగారు తమకు పరిచితులైన చిదంబరరావు గారి కోసం వారింటికి వచ్చింది. తదేకంగా దృష్టి సారిస్తున్న అమ్మ ఆమె రాగానే, మీ కోడలికి ఎట్లా ఉన్నది అని అడిగింది. అమ్మ ప్రశ్న విని మరిడమ్మగారు ఆశ్చర్యంగా, ఆమె వాకిట్లోకి రాగానే అట్లా అడుగుతావేమిటి? ఆమెకేమైనా జబ్బుగా ఉన్నదా అని అడిగింది. వారి సంభాషణ ఏమీ వినిపించుకోకుండానే ఆమె పెద్దగా శోకాలు పెడుతూ చిదంబరరావు గారిని ఆసుపత్రికి రమ్మని కోరింది. ఆమె మాట ఆలకించకుండా చిదంబరరావు గారు అమ్మ ముఖంలో పరిణామం చెందుతున్న వర్చస్సును అవలోకిస్తూ, అమ్మాయికి త్వరగా నీళ్లు పోయండి అని చెప్పి ఉత్తరీయం పైన వేసుకుని ఆసుపత్రికి వెళ్ళారు. మార్గమధ్యంలో చిదంబరరావు గారు సర్వజ్ఞురాలైన అమ్మను ఎవరూ అర్థం చేసుకోలేదని అనుకుంటూ అంతకు క్రితం అమ్మ స్థితికి అప్పుడు జరిగిన ఆ సంఘటనకు సమన్వయం కుదుర్చుకుంటూ ఆ ప్రమాదం జరిగిన ఆమెను తీసుకుని వచ్చి అమ్మకు చూపించితే ఏమైనా ప్రయోజనం ఉండవచ్చునని ఊహించి వెనక్కు తిరిగి వచ్చి అమ్మను తల తుడుచుకున్నావా అని అడిగారు. తుడిచారు. గౌను తొడుక్కో అమ్మా. తాతగారేమిటో ఆలోచిస్తున్నారే, ఆ అమ్మాయి బాధను గురించేనా? ఇట్లాంటివి ఈవేళ ఇంకా ఎన్ని జరిగాయో రేపు మీరే వింటారు. రేపు వినేదేమున్నది, ఇప్పుడే చెప్పమ్మా. తమాషాగా అన్నాను తాతగారు, నాకేం తెలుసు.
అర్థం కాని తల్లి, నీవి వ్యర్థం కాని పలుకులు, ఎక్కడేం జరుగుతున్నాయో అని చిదంబరరావు గారు అంటూ ఉండగా ఆ అత్తగారు తిరిగి వచ్చి, ఏం నాయనా ఇంతవరకు రాలేదు? మీ మనుమరాలితో మీ ఆనందంతోనే సరా, మా ప్రాణం మీదకు వచ్చి మీ సహాయం కోరినా మీరింతవరకు రాలేదు, పైగా వస్తున్నానని చెప్పి పంపారు. నా మనుమరాలు నా ఆనందమే నీ కోడలికి ప్రాణం పోకుండా చేసింది అన్నారు చిదంబరరావు గారు. ఏమిటి, ఎట్లా అంటూ ఆమె విస్మయంతో కళ్ళు పెద్దవి చేసింది. అధ్యాయం ఇరవై ఆరు సర్వజ్ఞ సమాప్తం. జయహో మాత.